హాయ్ అండి, బ్యాక్ కటింగ్ అయితే ఐదే ఐదు కొలతలతో మీకు సింపుల్గా బ్యాక్ కటింగ్ అయితే చూపిస్తాను నేను. ఈ బ్యాక్ కటింగ్ కోసం అయితే నేను బ్లౌజ్ పీస్ని ఇట్లా డబుల్ ఫోల్డ్గా వేసాను. కింద క్రాస్లు అయితే కట్ చేసేస్తున్నానండి. ఫోల్డింగ్ నా వైపు ఉంది, ఇటువైపు అయితే ఇగోండి అంచులు అయితే ఈ వైపు ఉన్నాయి. ఇలా పీస్ని అయితే ఇలా ఫోల్డ్ చేసుకొని వేసుకొని క్రాస్లు అయితే తీసేసుకోవాలి ఫస్ట్. మీరు ఇలా ఒక్కటే బ్యాక్ కటింగ్ ఒకటే సపరేట్గా చూసారంటే కనుక ఫస్ట్ బ్యాక్ కటింగ్ అయితే మనకు అర్థమైతే తర్వాత మిగతా కటింగ్స్ అనేవి తర్వాత నేర్చుకుంటే అప్పుడు బ్లౌజ్ కటింగ్ అనేది చాలా ఈజీగా వస్తుంది. ఇప్పుడైతే నేను ఒక హాఫ్ ఇంచ్ అయితే ఇలా మార్కింగ్ వేసేసి ఇలా గీత అయితే గీసేసాను. ఇప్పుడైతే బ్లౌజ్ని బట్టి మనం పొడవు అయితే తీసుకోవాలి. ఈ బ్లౌజ్కి వచ్చి 13 ఇంచులు అయితే ఉందండి. ఈ బ్లౌజ్కి వచ్చి కరెక్ట్గా 13 ఇంచులు ఉంది. ఈ 13 ఇంచులకి నేను పైన ఒక హాఫ్ ఇంచ్ ఒకటే యాడ్ చేస్తున్నాను, 13.5 ఇంచులు అయితే యాడ్ చేస్తున్నాను. కింద అయితే మనం ఆల్రెడీ హాఫ్ ఇంచుతో మనం గీత అయితే కొట్టేసుకున్నాం కదా, కింద కొలత మనకు అవసరం లేదు. నేను పైన మటుకు ఒక హాఫ్ ఇంచ్ యాడ్ చేసి 13.5 ఇంచులతో పెట్టుకున్నాను. ఇదిగోండి 13 ఇంచులకి అయితే మనకి కిందకి వస్తుంది. ఒక హాఫ్ ఇంచ్ నేను యాడ్ చేశాను అనమాట. మొత్తం 13.5 ఇంచులు ఇది. 13.5 ఇంచులతో ఇదిగోండి 13 ఇంచులేమో ఈ మార్కింగ్, పైన ఏమో హాఫ్ ఇంచు ఖర్చు అనమాట. 13.5 ఇంచులతో మార్కింగ్ అయితే చేసేసుకున్నాము. ఇప్పుడైతే లూజ్ కోసం అండి బ్యాక్ ఇట్లా చూపించిన విధంగా మనం నెక్ మెడ ఎక్కడుందో అక్కడి నుంచి ఇలా స్ట్రైట్గా అయితే పట్టుకోవాలి. స్ట్రైట్గా అయితే 20 ఇంచులు అయితే ఉంది. ఈ 20 ఇంచుల కోసం నేనైతే 10 ఇంచులకి అయితే ఇలా కింద మార్క్ చేసేసాను. 2 ఇంచులకి ఖర్చు కోసం మార్కింగ్ చేశాను. ఈ ముందైతే మనం పొడవు తీసుకున్నాం, తర్వాత లూజ్ అయితే తీసుకున్నాం కదా. ఇప్పుడైతే మనం వెనకాల నడుము పాటండి బ్లౌజ్ని ఇలా మడతేసేసుకొని ఇక్కడ కొలుచుకుంటే నాకైతే 6 ఇంచులు అయితే వచ్చింది. ఇలా చూపించిన విధంగా కొలిచేసుకొని ఆ 6 ఇంచులకి పైన ఒక హాఫ్ ఇంచు మనం యాడ్ చేసేసుకొని పైన 6 ఇంచు 6.5 ఇంచులకి అయితే మార్క్ చేసుకోవాలి. ఇప్పుడైతే 3 కొలతలు అయితే పెట్టుకున్నాం మనం. ఇలా ఈ పైన ఇప్పుడు మనం ఈ లూజ్ని బట్టి, బాడీ లూజ్ని బట్టి మనం పైన షోల్డర్ అయితే పెట్టుకోవాలి. షోల్డర్ అయితే నేను 5.5 ఇంచులకి మార్కింగ్ చేశాను. 3 ఇంచులు అయితే షోల్డర్ కోసం మార్క్ చేశాను. కటింగ్కి 2.5 ఇంచులు. కింద కూడా నేను రౌండ్ తీయడం కోసం 2.5 ఇంచులు లోపలికైతే ఇలా గీత అయితే గీసుకున్నాను. ఇప్పుడైతే పైన మార్కింగ్ని కింద మార్కింగ్ని ఇలా అయితే కలిపేస్తున్నాను. పైన 2.5 ఉంది, కింద నాకు 2.5 ఉంది. ఇప్పుడైతే ఇక్కడ రౌండ్ తీసుకోవడానికి నెక్ రౌండ్ అనేది మనం క్రాస్గా కావాలంటే క్రాస్గా ఒక 1 ఇంచ్ వరకు ఇలా తీసుకొని ఇలా రౌండ్ తీసేసుకుంటే సరిపోతుంది. ఇలా చూపించిన విధంగా తీసుకున్న తర్వాత ఇప్పుడైతే చంక డౌన్ కోసం అయితే చంక మార్కింగ్ చేస్తున్నాను నేను. చంక కోసం అయితే 5.5 ఇంచులకైతే నేను మార్క్ చేస్తున్నాను. ఇప్పుడు 5.5 ఇంచులు ఈ వైపును కూడా మనం 5.5 ఉందా లేదని చూడాలి. పైన షోల్డర్ ఎంత పెడితే అటువైపు కరెక్ట్గా లైన్ కోసం, స్ట్రైట్ లైన్ కోసం పైన ఎంత పెట్టామో మనం కింద కూడా అంతే ఉండాలి. ఈ చంక అయితే నేను 5.5 తీసుకున్నాను. ఇప్పుడైతే పైన షోల్డర్ 5.5 పెట్టాం కదా, కింద కూడా 5.5 కరెక్ట్గా ఉందా లేదని చూసుకొని స్ట్రైట్ లైన్ అయితే వేస్తున్నాను అనమాట. ఈ 5.5 ఇంచులకి నేను లైన్ అయితే వేసేసాను. ఇటువైపు మళ్ళీ ఇలా కూడా మనం స్ట్రైట్గా లైన్ అయితే వేసేయాలి. ఇలా ఇప్పుడైతే మనము ఈ ఖర్చులు మనం బాడీ లూజ్ పెట్టుకున్నాం కదా, అవి కూడా సేమ్ స్ట్రైట్గా లైన్ అయితే కొట్టేసుకోవాలి. ఇలా చూపించిన విధంగా మొత్తం అన్నీ మార్కింగ్ చేసేసుకోవాలి. ఫస్ట్ మన కొలతలు అనేవి మనం పెట్టుకోవాలండి. తర్వాత మనం బాడీకి మనం బ్లౌజ్కి సెట్ అయినాయా లేదని తర్వాత చెక్ చేసుకోవాలి. నేనైతే చంకకైతే 1.5 ఇంచులు క్రాస్ అయితే తీసుకున్నాను. అక్కడి నుంచి ఇలా చూపించిన విధంగా నేనైతే చేత్తోనే తీసేస్తానండి క్రాసు. మనం కింద మనకి బాడీ లూజ్ ఉంది కదా, అక్కడ వరకు కరెక్ట్గా అలా కలిపేసుకోవాలి చూపించిన విధంగా డౌన్ అనేది. ఇప్పుడు మనం అన్ని బ్లౌజ్తో ఇప్పుడైతే నేనైతే సొంతంగా వేసాను కదా మార్కింగ్స్ అన్నీ కూడా. ఇప్పుడు బ్లౌజ్కి మనం వేసిన మార్కింగ్కి బ్లౌజ్కి సెట్ అయిందా లేదని చెక్ చేసుకోవాలి. ఫస్ట్ అయితే నేను చంక డౌన్ అయితే చెక్ చేస్తున్నాను. చంక డౌన్ వచ్చేసి ఇక్కడ మన షోల్డర్ దగ్గర నుంచి ఇలా క్రాస్ కుట్టు ఉంటుంది కదా, కొలుచుకుంటే నాకైతే 7.5 8 ఇంచులు అయితే వచ్చింది. ఇలా మనం పైన మనం ఖర్చు పెట్టుకుంటాం కదా, ఆ ఖర్చు కింద నుంచి అయితే కొలుచుకోవాలి. ఇలా చూపించిన విధంగా క్రాస్ అయితే ఇదిగోండి 8 ఇంచులకైతే నాకు వచ్చేసింది డౌను. మనం ఒకవేళ తగ్గుంటే కనుక తగ్గినా పెంచినా మనం డౌన్ అనేది పెంచుకోవాలి. ఇప్పుడైతే నెక్ బ్యాక్ నెక్ అనేది చెక్ చేస్తున్నాను చూడండి. ఇలా చూపించిన విధంగా రెండు ఫోల్డింగ్ల మీద ఇలా పైన ఖర్చు ఉంది కదా, ఖర్చు వదిలేసి కింద నుంచి మనం ఆ రౌండ్ తీసిన కొంచెం గ్యాప్ ఇచ్చి ఒక పావు ఇంచు గ్యాప్ ఇచ్చి కొలుచుకోవాలి. ఎందుకంటే మన ఖర్చులోకి పోతుంది కదా ముక్క. ఇలా చూపించిన విధంగా ఇలా కొలుచుకోవాలి. అది కూడా కరెక్ట్గా వచ్చేసింది బ్యాక్ నెక్ కూడా. ఇలా వచ్చిన తర్వాత మనకి బాడీ లూజ్ కూడా కరెక్ట్గా వచ్చిందా లేదని చెక్ చేసుకోవాలి. ఇలా చంక కుట్టు ఇక్కడ బ్యాక్ పార్ట్ మెడ దగ్గర నుంచి ఇలా చంక కుట్టు వరకు ఇలా బాడీ లూజ్ అయితే కొలుచుకోవాలి. ఇది కూడా కరెక్ట్గా వచ్చిందా లేదని కొలుచుకోవాలి. కరెక్ట్గా వచ్చేసింది. ఇది కరెక్ట్గా రాకపోతే మనకి పట్టేస్తాయండి, వెనకాల మెడ చంకలన్నీ పట్టేస్తాయి. ఇప్పుడు కింద నడుము లూజ్ కూడా ఒకసారి చెక్ చేసుకుందాము. ఇలా బ్యాక్ పార్ట్ నేను రెండు మడతలు వేసేసాను, ఇట్లా కొలుచుకున్నాను. ఇదిగోండి చూసారా, ఇప్పుడు నేను మార్కింగ్ చేస్తున్నాను కదా, లూజ్ అయితే అక్కడ వరకు వచ్చింది. కాకపోతే నేను బాడీ లూజ్కి దీనికి 1 ఇంచ్ డిఫరెన్స్ వచ్చింది చూసారా. ఈ 1 ఇంచ్ అనేది మనం వెనకాల డాట్ వేస్తాం కదా, దానికి సరిపోతుంది. అంతేనండి. బ్యాక్ చూసారా, మనం వేసిన కొలతలకి బ్లౌజ్ కొలతలకి కరెక్ట్గా సరిపోవాలి, అప్పుడే కటింగ్ అనేది బాగుంటుంది. ఇలా చూపించిన విధంగా మొత్తం అన్ని కొలతలు పెట్టేసుకున్న తర్వాత మొత్తం కట్ చేసేసుకోవాలి. మనం అది బ్లౌజ్ని బట్టి అయితే సేమ్ ఇలాగే మార్కింగ్ వేసుకోవాలండి. కాకపోతే మన సొంత లెక్కలు కొన్ని ఉంటాయి. బాడీ లూజ్ని బట్టి షోల్డర్ పెట్టుకోవడం అన్నీ అలా కరెక్ట్గా పెట్టుకుంటేనే మనకి కటింగ్ అనేది వస్తుంది. షోల్డర్ని బట్టే మనం బాడీ లూజ్ని బట్టి షోల్డర్ అయితే మనం పెట్టుకోవాలన్నమాట. వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.